హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి మనస్సును హత్తుకునేటటువంటి ఒక మంచి స్టోరీతోటి నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్టోరీ పేరు వచ్చేసరికి అన్నా చెల్లెలి అనుబంధం అండి. స్టోరీ పేరు. చెల్లెలు అనగానే ఆస్తిలోనే కాదండి సమాన హక్కు ఉండేది. అన్న యొక్క కష్ట సుఖాల్లో కూడా సమానమైన హక్కు ఉండాలి, హక్కు తీసుకోవాలి అని తెలియజెప్పే కదండి. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు వినండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. అన్నా చెల్లెలి అనుబంధం. ఒక ఊరిలోని ఒక కుటుంబంలో అమ్మ, అన్న మరియు చెల్లి ఉండేవారు. వారు చాలా పేదవారు. నాన్న అనారోగ్యంతో మరణించడంతో కుటుంబ బాధ్యత మొత్తం వాళ్ళ అమ్మ పైన పడింది. పిల్లలు ఇద్దరూ చాలా చిన్నవాళ్ళు అవడంతో వారు అమ్మకి సహాయం చేయలేకపోయారు. రోజు కూలి పనులకు వెళ్ళి సంపాదించిన దానితో ఉన్నంతలో పిల్లలు ఇద్దరినీ బాగా చూసుకుంటూ స్కూల్లో కూడా జాయిన్ చేసింది. కొన్నాళ్ళకి అమ్మ ఆరోగ్యం క్షీణించి మరణించింది. ఆ కుటుంబంలో ఇక పెద్దవారు అంటూ ఎవరూ లేరు. చిన్నవాళ్ళైన అన్నా చెల్లి మాత్రమే ఉన్నారు. అన్న ఎలాగైనా తన చెల్లిని బాగా చదివించాలనే ఆశయంతో రోజు మొత్తం కూలి పనులు చేసి తన చెల్లిని మంచి స్కూల్లో చేర్పించాడు. మరియు తాను కూడా ఎదగాలనే ఆశతో రాత్రి బడికి వెళ్ళి చదువుకోవటం మొదలుపెట్టాడు. రోజంతా కూలి పని చేసుకోవడం, చెల్లికి కష్టం కలగకుండా చూసుకుంటూ రాత్రిళ్ళు బడికి వెళ్ళి తాను చదువుకోవడం ఆ అన్న యొక్క దినచర్య. చెల్లి కూడా ఎంతో బాధ్యతతో తన అన్న యొక్క కష్టాన్ని చూస్తూ చాలా బాగా చదువుకుంటూ డాక్టర్ సీటు సంపాదించింది. ఇక ఎలాగోలా అన్న కూడా మంచి మార్కులతో డిగ్రీ కంప్లీట్ చేశాడు. తన చెల్లి డాక్టర్ చదివి మంచి పేరున్న హాస్పిటల్లో ఉద్యోగం సంపాదించింది. అన్న కూడా ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. ఇలా రోజులు సాగిపోతున్న తరుణంలో చెల్లికి మంచి సంబంధం వచ్చింది. తాను దాచుకున్న డబ్బుని అంతా ఖర్చు పెట్టి చెల్లి పెళ్లిని చాలా ఘనంగా జరిపించాడు. వాళ్ళ చెల్లి చాలా డబ్బున్న ఇంటికి కోడలు అయినందుకు, చెల్లిని బాగా చూసుకునే బావ దొరికినందుకు అన్న చాలా సంతోషపడ్డాడు. పెళ్లి తర్వాత వచ్చిన మొదటి పండుగకి చెల్లి బావ ఇద్దరు పుట్టింటికి వచ్చారు. పెద్ద భవనంలో పుట్టి పెరిగిన బావకి మరియు ఇప్పుడిప్పుడే బాగా సెటిల్ అయిన తన చెల్లి ఇంటిలో ఉన్న కొద్ది సదుపాయాలతో సర్దుకుపోవడం అన్న గమనించాడు.
అన్న ఎలాగైనా వచ్చే సంవత్సరం లోపల కొత్త ఇంటిని తీసుకోవాలి అని ఆలోచన పడ్డాడు. ఒక కొత్త అపార్ట్మెంట్లో మంచి ఫ్లాట్స్ ఉన్నాయి అని తెలిసి ఒక ఫ్లాట్ని బుక్ చేసుకున్నాడు. తనకి వచ్చే నెలసరి ఆదాయంలో కొంత మొత్తాన్ని ప్రతి నెల ఈఎంఐ కట్టేలా సెట్ చేసుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు కరోనా వ్యాధి వల్ల చిన్న జాబ్స్ వాళ్ళు తమ ఉద్యోగాలని కోల్పోయారు. దానితో ఆ అన్నకి కొత్త ఇల్లు లోన్ ఎలా కట్టాలో అర్థం కాక తన చిన్న ఇంటిని తాకట్టు పెట్టి లోన్ తీసుకుందామని అనుకున్నాడు. ఈ విషయాలన్నీ తన చెల్లికి ఇప్పుడే చెప్పడం ఎందుకు అని కొత్త ఇల్లు కొన్నాక అప్పుడు చెప్తా అని అనుకున్నాడు. వేరే వారి ద్వారా ఈ విషయం చెల్లికి తెలిసింది. చెల్లి చాలా కోపంతో తన అన్న దగ్గరికి వచ్చి, నాకెందుకు చెప్పలేదు? ఈ ఇంటిపైన నాకు హక్కు ఉంది. అన్నింటిలో నాకు సమాన భాగం కావాలి. నువ్వు నాకు చెప్పకుండా అమ్మా నాన్నలు ఇచ్చిన ఈ ఇంటిని తాకట్టు పెట్టడం తప్పు అని తిట్టి వెళ్ళిపోయింది. అప్పుడు అన్న తన చెల్లి చెప్పింది కరెక్ట్ అని, ఎందుకంటే తల్లిదండ్రుల ఆస్తిలో నాతో పాటు తనకి సమాన హక్కు ఉంది. తన ఆస్తిని కూడా తాకట్టు పెట్టడం సరికాదని భావించి ఇంటి డాక్యుమెంట్స్ని వెనక్కి తీసుకున్నాడు. ఇంటిలోని సగభాగాన్ని తన చెల్లెలి పేరు మీద రాయించి డాక్యుమెంట్స్ని రెడీగా పెట్టాడు. అంతలోనే వినాయక చవితి రానే వచ్చింది. ఎప్పటిలాగే అన్న తన చెల్లి మరియు బావని పండక్కి ఇంటికి ఆహ్వానించాడు. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా అన్న ఇంటికి వచ్చి పండుగను పూర్తి చేసుకుని వాకిట్లో కూర్చున్నారు. అంతటిలో అన్న తన చెల్లి హక్కు అయిన సగభాగం ఇంటి పేపర్స్ని తీసుకొచ్చి చెల్లికి ఇచ్చాడు. అది తీసుకున్న చెల్లి వెంటనే పేపర్స్ని చించేసి తన అన్నని పట్టుకొని ఏడుస్తూ ఇలా అంది. అన్నా, నువ్వు నీ చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడుతూ నన్ను మంచి స్కూల్లో చదివించి నువ్వు మాత్రం రాత్రి బడిలో చదువుకున్నావు. డిగ్రీతోనే చదువు ఆపేసి చిన్న కంపెనీలో జాబ్ చేస్తూ నన్ను తాహతకు మించి ఉన్న చదువు అయినా డాక్టర్ చదివించి మంచి ఇంటికి కోడల్ని చేశావు. ఇప్పటికీ కూడా మేము పండగలకి పుట్టింటికి వచ్చినప్పుడు మేము సౌకర్యంగా ఉండడానికి కొత్త ఇల్లు తీసుకుందాం అనుకున్నావు.
అంతలోనే నీ జాబ్ పోయింది. ఆ విషయం నాతో చెప్పలేవు. ఇంటిని తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చినా నాతో చెప్పలేవు. నేను వచ్చి గొడవపడింది నా హక్కు గురించే, కానీ అది ఇంటిలో సగభాగం హక్కు కోసం కాదు, నీ కష్టసుఖాలలో హక్కు కోసం. తోడపుట్టిన నేను నీ కష్టసుఖాలని పంచుకోలేనా? నాకు చాలా బాధ వేసింది. సంతోషాన్ని నాకు చూపించి కష్టమైన దారిలో నువ్వు నడుస్తున్నావు. నేనున్నాను కదా అన్నయ్యా అంటూ బాధపడింది. అనుకున్న ప్రకారం చెల్లి మరియు బావ కలిసి అన్న కొనాలి అనుకున్న కొత్త ఇంటిని కొనిచ్చారు. మరియు బావకి తెలిసిన మంచి కంపెనీలో జాబ్ ఇప్పించారు. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసి అన్నయ్యకు అన్ని విధాలుగా మంచి దారి చూపించారు. అప్పటి నుండి అందరూ సంతోషంగా ఉన్నారు. నీతి మోరల్: అన్నా చెల్లెలి బంధం అంటే కేవలం ఆస్తులలో సమాన హక్కులు కాదు, కష్టసుఖాలను పంచుకోవడంలో సమాన హక్కు. ఒకరి కష్టాలలో ఒకరికొకరు తోడు ఉండడం. ఆనంద సమయాలని కలిసి ఆస్వాదించడం. ఇదే అన్నా చెల్లెలి అనుబంధం. విన్నారు కదండి ఈ స్టోరీ అయితే అన్నా చెల్లెల అనుబంధం గురించి చాలా అంటే చాలా బాగా వివరంగా చాలా బాగా చెప్పారండి. ఈ స్టోరీ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ స్టోరీ నిజంగానే నిజం అనిపించింది కదండి. అన్నా చెల్లెల అనుబంధం అంటే ఓన్లీ ఆస్తిలోనే కాదండి సమాన హక్కు ఉండాల్సింది. అన్నయ్య యొక్క కష్ట సుఖాల్లో కూడా సమాన హక్కు తీసుకోవాలి అని చెప్పి చాలా కరెక్ట్గా చాలా బాగా చెప్పారండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.